హాయ్ హలో అండి, welcome back to Sony creation. ఈ వీడియోలో అయితే ఇప్పుడైతే మనకు వరుసగా పండగలు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇప్పుడు శ్రావణాలు కాబట్టి మనం నెలంతా దీపారాధన చేస్తూ ఉంటాము. అంతేకాకుండా వినాయక చవితి మరియు దీపావళి తర్వాత కార్తీక మాసం, ఈ విధంగా మనకు వరుసగా పండగలు అయితే వస్తున్నాయి కాబట్టి ఈ విధంగా vattulu తయారు చేసుకున్నట్లయితే అది కూడా మన చేతిలో చాలా మంచి ఫలితాలు ఉన్నాయండి. ఈ విధంగా vattulu మన చేతిలో తయారు చేసి దీపారాధన చేయటం వల్ల, అది కాకుండా ఈ ఒత్తుల్ని మనం కేవలం ఒక్క బాటిల్తో నిమిషాల్లో వంద ఒత్తులు తయారు చేసుకోవచ్చండి. అది కూడా నాలుగు రకాల ఒత్తులు అనేవి ఎలా చేసుకోవాలో చూసేద్దాం అనమాట. ఈ నాలుగు రకాల ఒత్తులు అనేవి నాలుగు ప్రాసెస్ లో మనం తయారు చేస్తామండి. చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు తయారు చేసుకోవచ్చు. అది కాకుండా మన ఇంటికి నెగిటివ్ ఎనర్జీ మరియు కంటి దృష్టి అలాంటి బారి నుంచి తప్పించుకోవడానికి ఈ ఒత్తుల్ని మనం తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా వీటిలో కొన్ని యాడ్ చేసి మనం ఒత్తులు అయితే తయారు చేస్తామండి. దానివల్ల ఇంట్లో అయితే మంచి స్మెల్ అండ్ ఒక మంచి వాతావరణం ఉంటుందండి. దీపం వెలిగించినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఈ ఫోర్ ఐడియాస్ లో ఏ ఐడియా మీకు బాగా నచ్చిందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడైతే ఫస్ట్ ఐడియా చూసేద్దామండి. ఇక్కడైతే నేను పంట నుంచి పత్తి అయితే తీసుకొచ్చానండి. మన ఊరు సైడ్ లో అయితే ఎక్కువగా గ్రామాల సైడ్ లో అయితే ఉంటాయి కాబట్టి వాటి గింజలు నేను రిమూవ్ చేసి ఈ విధంగా ఓన్లీ పత్తి మాత్రం తీసుకొచ్చానండి. వచ్చేటప్పుడు ఊరు నుంచి దీపారాధన చేసేటప్పుడు పత్తి అనేది మనం యూజ్ చేస్తాం కదండి. పంట నుంచి మనమే తెచ్చి దాన్ని ఒత్తుల్లాగా తయారు చేసి దీపం వెలిగించినట్లయితే ఇంట్లో మంచి ఫలితాలు వస్తాయని చెప్తారండి. మనకు అందుబాటులో లేని వాళ్ళు ఇంకేమండి చేయడం, మనం అంగట్లో తీసి వెలిగిస్తూ ఉంటాం. పత్తి అయితే కొద్దిగా తీసుకొని ఈ విధంగా ఫ్లాట్ గా చేసుకున్నానండి. ఒక అగరబత్తి తీసుకుని ఈ విధంగా దానికి ఉన్న మిశ్రమం అయితే అంతా రిమూవ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే నేను కొత్త అగరబత్తి యూజ్ చేస్తున్నానండి. మనం కాల్చుకున్న అగరబత్తి అయితే యూజ్ చేయకూడదు. ఈ విధంగా కొత్తగా ఉన్నది తీసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ లో ఒత్తులు అనేవి ఒక్కసారిగా తయారు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి. శ్రావణ మాసం మొత్తం ఈ విధంగా దీపం అయితే వెలిగిస్తూ ఉంటాము. అంతేకాకుండా వినాయక చవితి మరియు దీపావళి కూడా ఎక్కువగానే వెలిగిస్తూ ఉంటాము. మరియు దాని వెనుక కార్తీక మాసం అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒకేసారి అన్ని ఒత్తులు ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి. బయట అయితే కొనే పని లేకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా అంతా మనం అగరబత్తిని అయితే రిమూవ్ చేసి దానికి ఉన్న మిశ్రమం తర్వాత ఇక్కడ నేను పచ్చకర్పూరం తీసుకుంటున్నానండి. ప్రతి పూజా షాప్ లో అయితే మనకు ఖచ్చితంగా పచ్చకర్పూరం అయితే దొరకనే దొరుకుతుందండి. వాటిని విధంగా తీసుకున్నట్లయితే జస్ట్ ఫార్టీ రూపీస్ ఉంటుందండి. దాన్ని మనము ఈ విధంగా పత్తిలో యాడ్ చేసి కొద్దిగా, అంటే ఇది ముందుగానే మనకు రాళ్ళ టైప్ లో ఉంటుందండి. దాన్ని మనం ఇవి చేతిలోనే పౌడర్ చేసి ఈ విధంగా లాస్ట్ వరకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అగరబత్తి యొక్క స్టిక్ అయితే తీసుకోవాలి. చూడండి, మిడిల్లో అయితే వేసుకునే విధంగా తిప్పుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ గా మనకు ఈజీగా ఒత్తి అయితే తయారైపోతుందండి. అందులో ఉన్న మిశ్రమం కూడా అస్సలైతే పడదన్నమాట. ఈ విధంగా రెండు చేతుల్లో ఇక్కడ చూపించిన విధంగా చేసుకున్నట్లయితే ఈజీగా ఒత్తి అయితే తయారైపోతుందండి. ఇదైతే ఫస్ట్ ఐడియా అండి, చాలా ఈజీగా ఉంటుంది. ఈ ఒత్తి మనం వెలిగించేటప్పుడు ఇలా పచ్చకర్పూరం యాడ్ చేసి ఒత్తినైతే మనం వెలిగించేటప్పుడు రెండు లేదా మూడు మన ఇంట్లో అనేది నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్తుందండి. ఇంకొకటి, అది వెలిగేటప్పుడు ఖచ్చితంగా మనకు స్మెల్ అయితే వస్తుందండి. ఇంట్లో అయితే ఒక మంచి వాతావరణం ఉంటుందన్నమాట. ఇంకొకటి, నరదృష్టి కూడా బయటకు వెళ్తుంది అని చెప్తారండి. పచ్చకర్పూరం మనం ఈ విధంగా దీపారాధన వేసి వెలిగించేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి ఈ ఐడియా మాత్రం. అండ్ మనకు మంచి ఫలితాలు ఇచ్చే ఐడియా అనమాట. ఈ విధంగా పచ్చకర్పూరంతో ఫస్ట్ ఐడియా మనం తయారు చేసుకున్నామండి. ఇప్పుడైతే సెకండ్ ఐడియా అండి. ఇక్కడైతే నేను ఒక బాటిల్ తీసుకున్నానండి. ఏ బాటిల్ అయినా పర్వాలేదు, కానీ మనం దీనైతే ఎంగిల్ చేయకూడదండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ విధంగా నోరు పెట్టి తాగుతూ ఉంటాం కదా వాటర్ కానీ లేదా జ్యూసెస్ కానీ, అలాంటిది కాకుండా తెచ్చిన తర్వాత ఒక బాటిల్లో అంటే లేదా ఒక గ్లాస్లో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసి ఆ బాటిల్ తీసుకున్నానండి. ఖచ్చితంగా కొత్త బాటిల్ తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకొని తీసుకున్నానండి. పత్తి తీసుకొని ఈ విధంగా కొద్దిగా తీసుకొని ఫ్లాట్గా చేసుకున్నానండి. రౌండ్ షేప్లో చూడండి, ఇంత మాత్రం మందంగా కాకుండా ఇలా చిన్నగా చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ఇప్పుడు బాటిల్ని అయితే ఈ విధంగా రిమూవ్ చేసుకుంటున్నానండి. క్యాప్ అయితే ఈ ఐడియాకైతే కేవలం ఒక్క బాటిల్ క్యాప్ కాకుండా కొన్ని బాటిల్ క్యాప్స్ తీసుకోండి. చాలా ఈజీగా మనకు పని అయితే అయిపోతుందండి. అవి కూడా కొత్తగా ఉండాలన్నమాట బాటిల్ క్యాప్స్ అనేవి. ఈ విధంగా ఈ పత్తిని అయితే మిడిల్ అయితే వేసుకుంటున్నానండి ఈ క్యాప్స్కి అయితే. అండ్ మరికొన్ని విధంగా సేమ్ అలాగే ఆ ప్రాసెస్లోనే తయారు చేసి ఈ విధంగా బాటిల్ క్యాప్లో అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ మన దగ్గర ఎన్ని క్యాప్స్ ఉన్నాయో అన్ని విధంగా పత్తిని అయితే యాడ్ చేసి తయారు చేసుకొని తీసుకోవాలండి. అవి కూడా కొత్తగా ఉండాలన్నమాట క్యాప్స్ అనేవి. తీసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ఒక టూత్ పిక్ తీసుకున్నానండి. టూత్ పిక్ కూడా కొత్తదే అండి. దాని ప్లేస్లో మీరు అగరబత్తి స్టిక్ కూడా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మిడిల్లో అయితే ఈ విధంగా నేను వేసుకుంటున్నానండి. టూత్ పిక్ అయితే జస్ట్ ఇలా తీసుకొని మనము ఇక్కడ చూపించిన విధంగా గుండ్రంగా తయారు చేసి పైన అయితే చూడండి ఈ విధంగా చేసుకుంటున్నానండి ఒత్తిలాగా. అంతే అండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. నిజంగానే అండి నిమిషాల్లో మనం వంద ఒత్తులు తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి ఈ ప్రాసెస్ అయితే. అదే మనం చేతిలో ఈ ఒత్తిని ఇలా గుండ్రంగా తయారు చేయాలంటే చాలా సేపు పడుతుందండి. అండ్ ఈ విధంగా మనం తయారు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా నిమిషాల్లో వంద ఒత్తులు అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకు ఒక టెన్ క్యాప్స్ ఉన్నట్లయితే ఒత్తులు అనేవి ఈ ప్రాసెస్ లో తయారు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి. సేమ్ ఇలాగే మనం ఒక దగ్గర చేర్చి పైన అయితే ఒత్తిలాగా తయారు చేసుకుంటున్నానండి. మనకు ఎన్ని కావాలో అన్ని ఒత్తులు ఈ విధంగా తయారు చేసి ఇక్కడైతే నేను పచ్చి పాలు మరియు ఎర్ర కుంకుమ అయితే తీసుకున్నానండి. మనం ఈ విధంగా పాలలో డిప్ చేసి కుంకుమ కొద్దిగా తీసుకుని పైన అయితే జస్ట్ ఇలా ఒత్తి దగ్గర నేను అప్లై చేసుకుంటున్నానండి. అంతే అండి, అన్ని ఒత్తులకి ఈ విధంగా చేసుకున్నట్లయితే చూడడానికి కూడా చాలా బాగుంటుంది, మంగళకరంగా ఉంటుంది దీపం వెలిగించేటప్పుడు. అన్ని ఒత్తులకి కుంకుమ అయితే అప్లై చేసి కొద్దిసేపు అయితే ఎండలో కానీ లేదా నీడలో ఈ విధంగా ఆరవేసి ఒక బాక్స్లో వేసుకోవడమే అండి. అంతే అండి. ఇలాంటి ఒత్తులు అనేవి చాలా ఈజీగా మనము నిమిషాల్లో వంద ఒత్తులు చేసుకోవచ్చండి. కొన్ని క్యాప్స్ ఉన్నట్లయితే ఈ ప్రాసెస్లో చాలా సింపుల్గా ఉంటుందండి. మనకు ఎటువంటి కష్టమైతే ఉండదన్నమాట. ఈ పండగ టైంలో తప్పకుండా ట్రై చేయండి. ఈ ఐడియా మాత్రం చాలా యూజ్ అవుతుంది మనకు. ఈ ఐడియా ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే మూడవ ఐడియా అండి. సేమ్ ఇక్కడ ఒక బాటిల్ మరియు ఈ విధంగా పత్తి తీసుకున్నానండి. పత్తిని అయితే ఈ విధంగా చూడండి గుండ్రంగా చేసుకుంటున్నాను, కొద్దిగా మందంగా చేసుకుంటున్నాను అనమాట. ఈ ఐడియాకి అయితే కొద్దిగా మందంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చూడండి ఇప్పుడు క్యాప్కి అయితే ఈ విధంగా మెడల్లో అయితే వేసుకుంటున్నానండి.
ఈ ఐడియా కూడా ఒక పది క్యాప్స్ ఉంటే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ ఒత్తి మాత్రం తయారు చేయడానికి చాలా కష్టంగా ఉంటుందండి. అంతేకాకుండా ఈ ఒత్తి మనం వెలిగించేటప్పుడు మన ఇంట్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అదే మనం చేతిలో చేసేటప్పుడు చాలా చాలా కష్టంగా ఉంటుందండి. అండ్ ఫినిషింగ్ కూడా రాదనమాట. ఈ విధంగా క్యాప్స్లో చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుందండి. సేమ్ మనం ఇంతకు ముందు ఐడియా తయారు చేసాం కదండి ఒత్తి అనేది, అలాగే తయారు చేసుకోవాలి. కానీ ఇందులో కొద్దిగా పత్తి అనేది కొద్దిగా మందంగా తీసుకోవాలన్నమాట. అండ్ చూడండి, చివర్లో అయితే ఈ విధంగా పత్తి అనేది రిమూవ్ చేసి ఒత్తిలాగా తయారు చేసుకోవాలండి. ఇలా రెండు సైడ్లు ఒత్తి అనేది మనకు కనిపించాలండి. ఇలా చేసి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. రెండు సైడ్లు అయితే ఒత్తి అయితే మనకు ఈ విధంగా రావాలండి. తయారు చేసుకున్న తర్వాత సేమ్ ఇక్కడ నేను పచ్చిపాలు మరియు ఎర్ర కుంకుమ తీసుకునే విధంగా రెండు సైడ్లు అయితే అప్లై చేసుకుంటున్నానండి. కుంకుమ అయితే చాలా చక్కగా ఉంటుంది, కనిపిస్తుంది అనమాట. కొద్దిసేపు అయితే ఎండలో మరియు నీడలో ఈ విధంగా ఆరవేసుకొని తీసుకున్నానండి. చూడండి, ఇప్పుడు ఒక ఒత్తి తీసుకున్నాను. సేమ్ ఇంకొక ఒత్తి తీసుకునే విధంగా చివర్లో అయితే చూడండి, దీని అయితే విధంగా నేను ఒక దగ్గర చేర్చే విధంగా తిప్పుకుంటున్నానండి. ఇలాగే చుట్టూర్న అంటే ఒక రౌండ్ షేప్ లో మనం ఈ ఐదు ఒత్తులను అయితే ఈ విధంగా తయారు చేసుకోవాలండి. రౌండ్ షేప్ లో చూడండి, ఒక దగ్గర చేర్చే విధంగా తిప్పుకోవాలన్నమాట అన్ని ఒత్తులైతే. చూడండి, లాస్ట్ లో ఈ విధంగా మనం తిప్పుకున్నాం కదండి, అన్ని ఒక దగ్గర చేర్చి ఒత్తులైతే ఈ విధంగా పైకి అయితే కనిపించాలండి. చూడండి, చాలా చక్కగా పంచముఖ ఒత్తులు తయారు చేసుకున్నానండి. మనం ఎక్కువగా ఆన్లైన్ లో కానీ లేదా బయట ఈ విధంగా panchamuka deepam అయితే తీస్తూ ఉంటామండి. వాటి కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా మనం ఇంట్లో అయితే మనం ఖచ్చితంగా మూడు దీపాలు పెట్టి దీపం అయితే వెలిగిస్తూ ఉంటామండి. మూడు కాకుండా ఈ విధంగా ఒకే దీపంలో ఐదు ఒత్తులు వేసి ఈ విధంగా దీపారాధన చేసినట్లయితే ఇంట్లో చాలా చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. మూడు కంటే ఈ విధంగా ఐదు వెలిగించడం వల్ల ముఖ్యంగా మనకు ఆరోగ్యం, ధనప్రాప్తి మరియు వ్యాపారం, శాంతి, నెగిటివ్ ఎనర్జీ అలాంటి వాటికి మనకు చాలా యూజ్ అవుతుందండి. ఈ దీపం అనేది మనం ఈ విధంగా వెలిగిస్తూ వచ్చినట్లయితే ఇంట్లో అయితే మంచి ఫలితాలు అయితే వస్తాయండి. చాలా సింపుల్ గా ఈ ఐడియాతో పంచముఖ దీపం తీసే పని లేకుండా ఈజీగా మనం ఒత్తులు అనేవి తయారు చేసుకోవచ్చండి. పంచముఖ ఒత్తులు అనేవి చాలా సింపుల్ గా ఉంటుందండి ఐడియా మాత్రం, అండ్ యూజ్ అయ్యే ఐడియా అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ ఐడియా అనేది ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి. ఇప్పుడైతే నాలుగవ ఐడియా అండి. ఇది ఒక్కటి ఉంటే చాలండి, నిమిషాల్లో మనం ఈజీగా ఎక్కువ ఒత్తులు అనేవి తయారు చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా కార్తీక మాసంలో ఈ ఐడియా మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఇక్కడ నేను కొద్దిగా పత్తి తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా స్ట్రైట్ గా పల్చగా చేసుకుంటున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఒక అగరబత్తి తీసుకున్నానండి. దీనికి ఉన్న ఈ మిశ్రమం అయితే రిమూవ్ చేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను గంధపు అగరబత్తి అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఈ ఐడియాకి గంధపు అగరబత్తి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ విధంగా దానికి ఉన్న మిశ్రమం అయితే రిమూవ్ చేస్తున్నాను. రిమూవ్ చేసిన తర్వాత మనం సపరేట్ చేసుకున్న అగరబత్తి పౌడర్ అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా జస్ట్ ఇలా మనం నులిమినట్లయితే ఒక పౌడర్ లాగా వస్తుందన్నమాట. దాని విధంగా పత్తి లోపలికి అయితే వేసుకుంటున్నానండి.
వేసుకొని చూడండి, ఈ అగరబత్తి స్టిక్ అయితే తీసుకొని ఈ విధంగా మిడిల్లో వేసి ఈ విధంగా ఒత్తిలాగా తయారు చేసుకుంటున్నానండి. తయారు చేసిన తర్వాత చూడండి, ఇక్కడ తురిమి దాన్ని తీసుకొని ఈ విధంగా మనం తయారు చేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఒత్తులు అనేవి నిమిషాల్లో చాలా ఎక్కువగా తయారు చేసుకోవచ్చండి. ఇలాంటివి ఇప్పుడు ఒత్తినైతే చూడండి, ఈ విధంగా దీని మీద వేసుకొని తయారు చేసుకుంటున్నానండి. అంతే అండి, చాలా మంచి షేప్ లోకి అయితే వస్తుందన్నమాట. ఈ ఒత్తులు అనేవి ఈజీగా ఉంటుందండి ఈ తురిమి వాటి మీద వేసుకొని తయారు చేసుకోవడం వల్ల. అంతే అండి, చాలా సింపుల్ గా ఈ ఐడియాతో కూడా మనం చాలా ఎక్కువగానే ఒత్తులు అనేవి తయారు చేసుకోవచ్చండి. మీకు ఒకవేళ అగరబత్తి పౌడర్ అనేది యాడ్ చేయకుండానే ఈ విధంగా కూడా మనం సింపుల్ గా ఒత్తులు అనేవి తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది. ఈ ప్రాసెస్ లో మనం ఇన్ని రకాల ఒత్తులు అనేవి తయారు చేసుకోవచ్చండి. ఏ ఐడియా అనేది మీకు బాగా నచ్చిందో ప్లీజ్ కమెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి.